ట్రాన్స్‌ఫార్మర్ మంజూరుకు రైతు నుంచి లంచం, ఏసీబీకి చిక్కిన లైన్మెన్ రాజన్న సిరిసిల్ల సర్వేయర్ అరెస్ట్ అంట. లంచం డిమాండ్ చేసిన వ్యవహారాల్లో మంగళవారం విద్యుత్ శాఖలో ఒకరు, రెవెన్యూ శాఖలో మరొకరు ఏసీబీకి చిక్కారు. నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండల కేంద్రంలోని ట్రాన్స్ఫర్ మంజూరుకు ఓ రైతు నుంచి లైన్మెన్ నాగేందర్ 15,000 లంచం తీసుకుంటూ పట్టుబడ్డట్లు ఏసీబీ డీఎస్పీ సిహెచ్ బాలకృష్ణ తెలిపారు. మాచినోనిపల్లికి చెందిన రైతు బొల్లె రాజు తన పొలంలో ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటుకు బ్యాంకులో 20,000 చెల్లించి డీడీలను తీసి నెల కిందట లైన్మెన్ నాగేందర్కి ఇచ్చారు. త్వరగా మంజూరు కావాలంటే అదనంగా మరో 15,000 20,000 ఇవ్వాలని అతడిపై ఒత్తిడి తెచ్చాడు. చివరకు 15,000కు అంగీకరించాడు లైన్మెన్. లంచం ఇవ్వడానికి ఇష్టం లేక రైతు ఏసీబీని ఆశ్రయించారు. వంగులూరులోని ఓ దుకాణం వద్ద లైన్మెన్ రాజుకు డబ్బులు ఇస్తుండగా నేరుగా అనిషా అధికారులు పట్టుకున్నారు. పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి బుధవారం నాంపల్లి కోర్టులో హాజరుపరిచి జైలుకు పంపిస్తామని డీఎస్పీ బాలకృష్ణ చెప్పారు. ఖచ్చితంగా కూడా ఈ ఒక్కరినని కాదు, రైతుల దగ్గర, సామాన్యుల దగ్గర లంచాలు ఎవరెవరైతే తీసుకుంటున్నారో వాళ్ళు అందరిపైన, ప్రతి ఒక్కరిపైన కూడా వీళ్ళు కేసులు పెట్టాలి, జైలుకు పంపించాలి, అట్లాగే కోర్టులో కూడా వీళ్ళని హాజరుపరచాలి. ఎందుకంటే ఒక్కనికి కూడా భయం లేకుండా పోతుంది. ఎక్కడ లంచం తీసుకుందామా, ఎవరిది ఏ రైతు దొరుకుతాడా, ఏ సామాన్యులు దొరుకుతారా, వాళ్ళ దగ్గర లంచం తీసుకుందామా, లేకుంటే ఇంకేదో విధంగా వీళ్ళ దగ్గర నుంచి డబ్బులు లాగుదామా అనేది చూస్తూ ఉన్నారు. రాజన్న సిరిసిల్ల ఘటనపై ఏసీబీ డీఎస్పీ విజయకుమార్ తెలిపిన వివరాలు. సిరిసిల్లకు చెందిన ప్రవీణ్కు ఈ మున్సిపాలిటీ పరిధిలోని చిన్న బోనాలలో 3 ఎకరాల భూమి ఉంది. ఆ భూమి సర్వే కోసం ఆయన సర్వేయర్ వేణుగోపాల్ని సంప్రదించగా 30,000 డిమాండ్ చేశాడు. దీంతో ప్రవీణ్ అనిషా అధికారులకు సమాచారం అందించారు. సోమవారం భూమి సర్వే చేసిన అనంతరం సర్వేయర్కి 10,000 అందజేశారు. సర్వేకి సంబంధించి ధృవపత్రం కోసం 20,000 అడగ్గా బాధితుడు ఆ సొమ్మును సర్వేయర్ ప్రైవేట్ అసిస్టెంట్కి సూర్యవంశీకి ఇస్తుండగా సిరిసిల్ల తహసీల్దార్ కార్యాలయంలో మాటు వేసిన ఏసీబీ అధికారులు వెంటనే పట్టుకున్నారు. సర్వేయర్ వేణుగోపాల్తో పాటు సూర్యవంశీని అరెస్ట్ చేశామని కోర్టులో హాజరుపరచనున్నట్లు ఏసీబీ డీఎస్పీ తెలిపారు. నిజంగా ఇట్లాంటి కొడుకుల్ని ఏం చేసినా తప్పులేదు. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చే పైసలు సరిపోతలేవు అన్నట్టు, ప్రభుత్వం ఇచ్చే జాబులు సరిపోతలేవు, వీళ్ళకి ఇచ్చే శాలరీలు సరిపోతలేవు అన్నట్టు అదనంగా జనాల దగ్గర నుంచి డబ్బులు ఎట్లా దోచుకుందామా అని చెప్పి చూస్తూ ఉంటారు ఇట్లాంటి వాళ్ళు. మీరు కూడా ఖచ్చితంగా ఎవరైనా లంచాలు అడిగినా లేకుంటే ఈ లంచగొండలు ఎక్కడ కనిపించినా కూడా ఖచ్చితంగా ఏసీబీకి కంప్లైంట్ చేయండి. మీరు వదిలిపెట్టకండి అస్సలు. వీళ్ళు ఇట్లాంటి వాళ్ళని వదిలేస్తే ఏంటంటే రేపు ఒక్కరికి జరిగింది, రేపు ఇంకొక 10 మంది జరుగుతాయి, 20 మంది జరుగుతాయి. వీళ్ళని ఆపకపోతే వీళ్ళు మనల్ని అడ్డుకునే వాళ్ళు లేరు, మనం చేసేది ఎవరికి తెలియదు అని చెప్పి వీళ్ళు ఇట్లా రెచ్చిపోతారు, చెలరేగిపోతారు.